హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Gruhalakshmi అండి. ఈరోజు వచ్చేసి నేను శివరాత్రి క్లీనింగ్ పని గురించి మీకు చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే కొంతమందికి ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా తెలియదు. నేనైతే ముందు వరండా నుంచి స్టార్ట్ చేస్తానండి. ఎందుకే బయటే అందరికీ కనపడుతుంది కదా, బయట ఎక్కువ శుభ్రంగా ఉండాలని నేను అనుకుంటాను. అందుకే ఫస్ట్ ఆ కార్నర్ నుంచి స్టార్ట్ చేశానండి. అక్కడ కొంచెం ఎక్కువగా బ దట్టంగా పట్టుంది బూజు, అందుకనే అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చానండి. పైన సెల్లార్లో కొంచెం డీ ఎక్కువగా దుమ్ము పట్టేసి ఉందన్నమాట. అంటే కొంచెం పండగ పండగకి గ్యాప్ ఉంటుంది కండి, ఈ గ్యాప్లో ఎక్కువ దుమ్ము పట్టేస్తుంది. తర్వాత నెక్స్ట్ విండోస్ క్లీన్ చేసుకున్నానండి. ఇది బెడ్రూమ్ విండోనండి. మేము పగలంతా కిటికీలు ఓపెన్ చేసి ఉంచం కానీ నైట్ మాత్రానికి చల్లగాలి కోసం ఓపెన్ చేసుకుంటామండి. అందుకే కొంచెం దుమ్ము పడుతుంది. ఇలా బ్రష్తో, పెయింటింగ్ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. అందుకే నేను విండోస్ ఎప్పుడూ పెయింటింగ్ బ్రష్తో క్లీన్ చేసుకుంటానండి. ఇలా కొంచెం పై పైన అయినా క్లీన్ చేసుకుంటే శుభ్రంగా నీట్గా కనిపిస్తుంది. ఆల్రెడీ నేను వాటికి పెయింటింగ్ వేసి పెట్టానులేండి దీపావళికి, అందుకే ఇలా క్లీన్ చేసుకున్నాను. తర్వాత హాల్ రూమ్లోకి వచ్చి చూస్తే ఫ్యాన్కి విపరీతమైన బూజు పట్టుందండి. ఇప్పుడైతే దులిపేశాను కాబట్టి మీకు కనిపించట్లేదు, దానికే ఒక పది నిమిషాలు పట్టిందండి. అలా ఫ్యాన్ బూజు దులిపిన తర్వాత చుట్టూ కార్నర్లో ఉన్న బూజంతా దులుపుకున్నానండి. ఎందుకు కార్నర్స్కే ఎక్కువ పడుతుందండి. మనం ఎప్పటికప్పుడు ఎంత క్లీన్ చేసుకున్నా అక్కడే బూజు వచ్చి చేరుతుందండి. అందుకనే తర్వాత కిచెన్ రూమ్లోకి వెళ్ళానండి. అక్కడ కూడా కార్నర్స్ క్లీన్ చేసుకున్నాను. కార్నర్స్ క్లీన్ చేస్తూ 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 ఆ కిటికీలు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఓపెన్ ఉంటాయండి. మేము వెలుతురు కోసం వాటిని ఓపెన్ చేసి ఉంచుతాము. ఎందుకంటే వాటి నుంచి సూర్యరశ్మి రావాలని అలా ఓపెన్ చేసి పెడతాను ఎప్పటికప్పుడు. వాటికి ఎక్కువగా దుమ్ము పట్టుకుందని అందుకే వాటిని కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక అలా క్లీన్ చేస్తూ క్లీన్ చేస్తూ అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ బెడ్రూమ్కి వచ్చేసానండి. అలా బెడ్రూమ్లోకి వచ్చేసి బెడ్రూమ్లో కూడా కార్నర్స్ క్లీన్ చేసుకున్నానండి. కార్నర్స్లోనే ఎక్కువ దుమ్ము పట్టుకుంటుందండి. ఆ హాల్ రూము కిచెన్ రూమ్ కంటే బెడ్రూమ్ కొంచెం బెటరే లేండి. ఎందుకంటే ఇక్కడ కొంచెం తక్కువ దుమ్ము వస్తుంది. ఎందుకంటే ఎప్పుడు కిటికీలు ఓపెన్ చేసి ఉంచం కాబట్టి తక్కువ దుమ్ము వస్తుంది. తర్వాత మా టీవీ క్లీన్ చేసుకున్నానండి. టీవీ కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు క్లీన్ చేయలేదండి. కానీ ఈసారి మొత్తం డీప్ క్లీన్ చేశాను. టేబుల్ ఎక్కువ మరీ శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. ఇక నెక్స్ట్ మార్నింగ్ మార్నింగే డబ్బాలు తీసి తోమి బయట ఆరబెట్టుకున్నానండి సెల్ఫ్లో. తర్వాత దీన్ని క్లీన్ చేసుకుందాం కదా అని వాటిని ముందే చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని క్లీన్ చేస్తున్నాను. ఆ పైన గ్రీన్ కలర్లో ఉన్న పేపర్స్ చాలా అందంగా ఉన్నాయండి. వాటిని ఎందుకు పీకటం అని వాటిని అలాగే ఉంచేసాను. కింద ఉన్న పేపర్స్ మాత్రానికి తీసేసాను, మొత్తం తీసి బయట పడేసాను. కానీ మళ్ళీ వేరే కొత్త పేపర్స్ వేసుకోవాలండి ఇప్పుడు. అవి వేసుకున్న తర్వాత ఇలా డబ్బాలు ఇవి ముందే కడిగి పెట్టుకున్నానులేండి.
కడిగి పెట్టుకున్న వాటిని ఇలా లైన్ వైజ్గా సెట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకుంటే చూడటానికి అందంగా ఉంటుంది. ప్లస్ మనం తీసుకునేటప్పుడు ఒకదానికొకటి తగలకుండా క్రష్ అవ్వకోకుండా ఉంటుందని ఇలా సెట్ చేసుకుంటున్నాను. ఈ కప్పు మాత్రానికి చాలా స్టోరీ ఉందండి. ఈ కప్పు నేను ఈ స్టోరీని నేను తర్వాత ఒక వీడియోలో షేర్ చేసుకుంటానండి. దీనికి ఒక బ్యాడ్ స్టోరీ ఉందండి, అది తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. తర్వాత బట్టలన్నీ మడతేసి షోకేజ్లో చదురుకున్నానండి. ఇక వెళ్ళి స్నానం చేసి వచ్చేసి ఫ్రెష్గా కూర్చున్నానండి. కూర్చొని ఆ సరుకులు, నెలవారీ సరుకులు నేను ఒక్కసారి తీసుకొచ్చుకుంటానండి. మా హస్బెండ్ నన్నే తేమంటారు. మంత్లీ ఇంత అమౌంట్ అని ఇచ్చేసేస్తారండి నాకు. వాటితోటే నేను సరుకులు తీసుకొచ్చి పెట్టుకుంటాను. సూపర్ మార్కెట్కి ఏం వెళ్ళనండి నేను, హోల్సేల్ షాప్లోనే తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఈ లోపు నేను ఇలా అన్నీ సర్దేసి పెట్టుకుంటూనే ఉన్నాను. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారండి. మా బాబు అటు ఇటు తిరుగుతున్నాడు, ఎందుకంటే వాడు క్రికెట్కి వెళ్ళేసి వచ్చాడు, వాడికి ఆకలి అవుతుందంట. ఏదో ఒకటి చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అని అలా అటు ఇటు తిరుగుతున్నాడు. ఇవన్నీ సర్దుకొని చేస్తా ఆగరా అని నేను చెప్తూ ఉన్నాను. ఇలా చేసుకుంటూ చేసుకుంటూనే టైం సెవెన్ థర్టీ అయిపోయిందండి, నాకు తెలియనే తెలియలేదు. ఇలా అన్నీ సర్దేసి పెట్టుకొని లోపల పెట్టుకున్నానండి. ఇక వాడికి ఆకలిగా ఉంటుంది కదా అని కిచెన్ రూమ్లోకి వచ్చేసాను. ఇలా ఫ్రైడ్ రైస్ చేద్దామని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి రెండు గుడ్లు వేసుకున్నానండి. రెండు గుడ్లు వేసుకొని హై ఫ్లేమ్లో వేగనివ్వాలండి వీటిని. ఇదైతే త్వరగా ఈజీగా అవుతుందని దీన్ని మొదలు పెట్టాను. రెండు గుడ్లు వేగనిచ్చాక రైస్ వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని తర్వాత ధనియాల పొడి వేసుకొని నిమ్మకాయ చల్లుకొని కొత్తిమీర నిమ్ చల్లుకోవాలండి. ఇంకా అంతేనండి, మన ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. నా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. బాయ్ అండి.